హలో అందరికీ నమస్తే అండి. ఈ వీడియోలో సగ్గుబియ్యం బెల్లం సేమియా చూపిస్తానండి. దానికి కావాల్సిన పదార్థాలు: సగ్గుబియ్యం నానబెట్టినవి, డ్రై ఫ్రూట్స్, బెల్లము, తగినంత సేమియా, రెసిపీకి తగినంత ఇలాచి, తగినన్ని పాలు తీసుకోవాలండి. ఇప్పుడు మనము స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయి పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకొని, నెయ్యి వేడెక్కిన తర్వాత మనము డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు అటు ఇటు అనుకుంటూ ఫ్రై చేసుకోవాలి. దూరగా వేగే వేగే వరకు ఫ్రై చేసుకోవాలి. వేగిపోయినాయండి, తీసేద్దాం. పక్కన మనము పాలు వేడి చేసుకోవాలి. ఇవి ఫ్రై చేసుకునేంత వరకు కొంచెం మళ్ళీ నెయ్యి వేసుకొని సేమియా వేసుకోవాలండి. సేమియా వేసుకొని వేపుకోవాలి బ్రౌన్ కలర్ వచ్చే వరకు. లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ, మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ సేమియాను ఫ్రై చేయాలి. ఫ్రై అయిపోయిందండి, తీసేద్దాం, పక్కన పెడదాము. ఆల్రెడీ మరిగిపోయిన పాలల్లో సగ్గుబియ్యం వేసుకుందామండి. సగ్గుబియ్యం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అటు ఒకసారి కలపాలి. కలిపిన తర్వాత మనము బెల్లం వేసుకుందామండి. బెల్లం కూడా కరిగే వరకు కలుపుతూనే ఉండాలి. బెల్లము సగ్గుబియ్యం ఉడికిన తర్వాత మనం సేమియా వేసుకోవాలి. సేమియా వేసుకుందామండి. సగ్గుబియ్యం చాలా హెల్దీ అండి, ఒంటికి చలవ చేస్తుంది. మనం లాస్ట్లో డ్రై ఫ్రూట్స్ వేసుకుందాము. లాస్ట్లో ఇలాచీ పౌడర్ వేసుకుందామండి. ఇలాచీ వేసుకొని ఒకసారి కలుపుకుందాం అన్నీ కలిసే విధంగా. చిక్కటి పాలను తీసుకున్నానండి, చిక్కబడిపోయింది. లాస్ట్లోకి వచ్చింది సేమియా. సగ్గుబియ్యం ఒంటికి చాలా చలవ చేస్తుంది. ఒకసారి ట్రై చేయండి. బెల్లం కూడా ఐరన్ ఉంటుంది కాబట్టి healthy recipe ఇది. బెల్లము సగ్గుబియ్యము చాలా అంటే చాలా హెల్దీ అండి. ఒకసారి అయితే ఖచ్చితంగా ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది. అయిపోయిందండి, సేమియా లాస్ట్లోకి వచ్చింది, చిక్కబడిపోయింది. ఇప్పుడు మనము ఒక గిన్నెలో స్టోర్ చేసుకుందాము. చూడండి, గిన్నె తీసుకున్నాను, దాంట్లో సేమియా వేసుకుందాము. అయిపోయిందండి సేమియా హెల్దీ సగ్గుబియ్యం బెల్లం సేమియా రెడీ అయిపోయింది. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.